లాయర్ని చేశాను అను.
అలా కానీ
నమస్కారం అండి. నమస్కారం.
నమస్కారం. నమస్కారం.
నమస్కారం.
ఎవలీలే
చందాల కోసం వచ్చారు బావా.
ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని బందిపోటు వాళ్ళని కాయొచ్చు, కానీ వీళ్ళని గెలవడం మా చెడ్డ కష్టం. నేను సందాలు చాలా ఇచ్చాను, ఇంకెవరని చెప్పా అమ్మన.
అమ్మమ్మమ్మ అలా అనకు బావా, ఇస్తే మనకే లాభం. వాళ్ళు ఏడంతస్తుల గోపురం, 7 పర్లాంగుల ప్రహరీ గోడ, ధ్వజస్తంభం, గంట అన్నీ కట్టేశారు. అస్సలు దేవుణ్ణి గర్భగుణ్ణి మర్చిపోయారు పాపం. నువ్వు 1 లక్ష చందా ఇస్తే పుణ్యం పురుషార్థం రెండును.
పుణ్యం పడుతూనే ఉంది, పురుషార్థం సంగతి ఏంటా అని.
అక్కడే ఉంది లిటిగేషన్. ఈ ఏడాది నీకు 7-8 లక్షల దాకా ట్యాక్స్ పడుతుంది. నువ్వు గుడికో లక్ష చందా ఇస్తే నీకు ట్యాక్స్ మినహాయింపిస్తారు. దానివల్ల నీకు 3 లక్షలు కలిసి వస్తుంది. దానంగా ఓడిపోయినా లాభంగా 2 నికరం మిగులు.
అంటే 2 లక్షలు పన్ను కట్టక్కర్లేదంట.
అదే
అయితే ఇచ్చే. అసలు పన్ను లేగేయడానికి ఒక ఎత్తేసాను.
Hi daddy.
మా చిన్నమ్మాయిని ఇచ్చి ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ని అల్లుడుగా చేసుకుంటాను.
లేదా అల్లున్నే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ని చేస్తాం.
ఎందరు ఆఫీసర్ల అల్లుళ్ళు ఇయ్యంకుడుగా కుదిరినా ఎటు తిరిగి ఎటు వచ్చినా పైనుంచి గొడిగెట్టి కాయడానికి ఒక మంత్రి గారి బంధువు అయితే సేఫ్టీ. ఇదిగో మన చేతిలో బ్రహ్మాస్త్రం. మా అబ్బాయి శివరాం డాక్టర్. ఏంటో మంత్రి గారికి అల్లుడు చేశానంటే మన దర్బారు ఫుల్ అయిపోద్ది. వీడి కోసం పాతీలు పడగొట్టి ఆసుపత్రి కట్టించాను. ఏరా కృష్ణ,
రారా. అది సరే గాని నీ కొడుకు కోసం ఆసుపత్రి కట్టి నన్ను ఇక్కడ కట్టి పడేస్తావా? నీకేదేమైనా బాగుందా?
ఇదిగో వచ్చేసాం కదరా. కుర్రోడు ధైర్యం పుంజుకోవాలా, మంచి రోజు చూసుకోవాలా. అయినా కాబోయే మంత్రి గారి అల్లుడు ధర్మాసుపత్రిలో కూర్చుని దేశ సేవ చేయడానికి అడిగి తీరుకుంటుందేంటి? అయినా పెళ్ళయ్యేదాకానే కదా. రే, ఆ కత్తి కటార్లు పటకార్లు ఇచ్చి లోనకి తీసుకెళ్ళి పని ఆరంభించు. రేయ్, ఆపరేషన్ కాడు జాగ్రత్త, ఎళ్ళు గిళ్ళు కోసుకునే. పద.
రా బాబు.
రేయ్, ఆ ఆపరేషన్ అంతా ఇయ్యాలే చేసి మారేవాగా ద్వితీయకరం కాకుండా రేపటి కాస్త అట్టే పెట్టుకో. అన్నట్టు రే, కోసేటప్పుడు పక్కన చుట్టాల మాట వినకుండా అది కుడి చెయ్యో ఎడం చెయ్యో రోగిని స్వయంగా అడిగి తెలుసుకుని మరీ కొయ్యి. ఒకదానికొకటి అయితే కేసులు అవుతాయి. రేయ్, అసలు సంగతి మర్చిపోయాను. ఆపరేషన్ చేసేటప్పుడు ఆ కత్తులు కటార్లు పేషెంట్ కట్టులో మర్చిపోయాను, బో డబ్బులు కొన్నాను.
సిస్టర్, ఇతను వార్డులోకి తీసుకెళ్ళు.
సర్కిల్ అలా గోళ్ళు గిల్లుకుంటా కూకోపోతే అలా మిల్లు దగ్గరకో తోటకాడికో వెళ్ళి ఆ పని వాళ్ళకి అదమాయించి ఆ సమ్మెలు గిమ్మెలు ఆపరాదు.
మీ రామరాజ్యంలో సమ్మె చేసే దమ్ములు ఎవడుకున్నాయి? ఆటికి కరువు వచ్చింది.
సమ్మెలు కరువు అయితే నువ్వే కట్టించు, కట్టించి ఎరగొట్టించు, ప్రాక్టీస్ అవుతుంది కదా.
అలాగే ఊళ్ళో కళ్ళెత్తే గుళ్ళు కాదు గోపురాలు పడగొట్టగలను. ఇలా సెలవు మీ సెలవు పెట్టించి ఇంట్లో కట్టి పడేస్తే అలా?
కోపం చేసుకోమోగాలుడు, ఈ పాలు సెలవులు అయ్యేలాగా నీ కుర్చీ మార్పించి ఎస్పీఓ డిఎస్పీఓ ఐజీపీఓ నేను ఏం చేస్తా కదా. ఇదిగో మనకు మంత్రి గారి సంబంధం సెటిల్ అయిపోయే మన శివుడు సర్కారు వాళ్ళకి అల్లుడైపోతే ఇక చూడు తిప్పుతాను చక్రం. నా మాటకు నూరేళ్ళు, నాకు నూరేళ్ళు. నేడే నూతన మంత్రివర్గం ప్రమాణ స్వీకారం.
పాత పడిపోయింది ఏమిటి?
ఆహాహాహా, ఓహో ఆహాహాహా. పేర్లకు మంత్రులే తప్ప ప్రతిోడి రాసదేవి రాసపోగరే. చూడు పేసులు పెట్రోమాక్స్ లైట్లేగా ఎరిగిపోతున్నాయి. ఏళ్లలో శివుడికి మామగారు, నాకు ఇయ్యంకుడు ఏ మంత్రి అవుతాడో కందా.
అదేమిటి నాన్న, అన్నయ్యని మంత్రికిచ్చి పెళ్లి చేస్తావా?
అంతే కదమ్మా, అన్నయ్యకి ఏ మంత్రి మామగారు అయితే బాగుంటుందో చూసి చెప్పు, చూసి చెప్పు, చెప్పరా చెప్పు. ఏ శివోయ్ రా దా రా దా దా, ఇదిగా ఇదిగా నీకు నచ్చిన మామగారు మీద ఏలెట్టు. ఎట్రా ఎట్రా ఏలే.
చెప్పోయా పిరికి పెళ్లి కొడక, మీ నాన్న కొత్త మంత్రులు సెలక్షన్ చేస్తున్నాడు. నువ్వు లవ్ చేసి మనసిచ్చిన మంత్రి గారి పేరు చెప్పు.
ఎలాగెలాగెలాగెలాగెలాగెలాగెలాగా ఈడు కూడా ఒక మంత్రి గారిని ప్రేమించాడంటే ఎవరైనా కూలిపోయి కుర్చీ దిగేసిన బాబుతో కాదు కందా.
చీ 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 చీ, కొత్త మంత్రి, కుర్చీ ఎక్కబోయే మంత్రి.
అబ్బా, ఏమిటి గోలా? మంత్రి గారిని ప్రేమించడం ఏమిటి? చెప్పు శివా.
మంత్రి అంటే మంత్రి కాదమ్మా, మంత్రి గారి ప్రాణం, ఏకైక డాటర్.
అమ్మయ్యో నిజమే, నా బాబే, నా బంగారమే, మంత్రి కూతురుది, నా బాబే నా బాబే నా బాబే.
అన్నయ్య అన్నయ్య, వదిన్ని చూపించవు. ఎలా ఉంటుంది? ఏం చదువుతోంది? చీరలా, ఫ్రాక్లా, కుంకుమ, లిప్స్టిక్కా, ఆకుజోళ్ళ, హై హిల్సా?
అది కాదన్ను, అమ్మాయి అమ్మాయి
చెప్పరా శివ, ప్రేమను ఈ సైడ్ నుంచేనా అటు నుంచి కూడానా? ఓరే నా బాబే, నా బంగారమే, నా దేవుడే. అరే అలసినందుకు వెళ్ళి తంబులు వేసుకొచ్చేద్దారి.
అలా కాదు బావా, మన శివుళ్లాగే ఆ పిల్లకు కూడా తండ్రి భయం. మంత్రి గారికి ఇంకా నోట్ పుటప్ చేసి చెప్పలేదు మరి.
అయితే ఓ పాలి మంత్రం వేసో మాయ చేసో పిల్లల్ని లాక్కురా, మనం చూసి సై అనుకుంటే జాయమని నేను పెళ్లి.